బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను ఖండిస్తూ వికారాబాద్లో వ్యాపార సంస్థలు బంద్ పాటించాయి. హిందువులపై దాడులకు నిరసనగా హిందూ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ పిలుపుతో వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని షాపులు మూసివేశారు. బంద్కు మద్దతుగా vikarabad ప్రధాన వీధిలో హిందూ సంఘాలు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రైవేటు విద్యా సంస్థలు సెలవు ప్రకటించాయి. ర్యాలీలో హిందూ సంఘాల నాయకులు మాధవరెడ్డి, కొప్పుల రాజశేఖర్, శివరాజ్, కేపీ రాజు, వివేకానందరెడ్డి, చిగుళ్లపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.